నమస్తే అండి. ఒక్కోసారి వీళ్ళని చూసి జాలిపడాలో బాధపడాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. తిరుమలలో గోవులు మరణించాయని చెప్పి వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు పరస్పరం ఛాలెంజ్లు చేసుకున్నారు. నిన్నంతా అక్కడ ఒక పెద్ద హైడ్రామా నడిచింది. వాళ్ళేమో అక్కడ నిలబడి కరుణాకర్ రెడ్డి గారు వస్తా అన్నారు, రాలేదు అని చెప్పి, అక్కడ ఎంపీ గురుమూర్తి గారేమో గోడ దూకొచ్చాను, నన్ను కూడా పోలీసులు అడ్డగించారని చెప్పి ఆయన చెప్పటం, వస్తానని రాలేదు, ఛాలెంజ్లు చేయటం కాదు, అన్నమాట నిలబెట్టుకోవాలి అని చెప్పి అటు కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఇట్లా పరస్పరం ఆరోపణలు చేసుకున్నారు. ఈ సందర్భంలో రోజా గారు ఆమె మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరమైనటువంటి మాటలు, సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేటువంటి మాటలు ఆమె మాట్లాడింది. ఆమె పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడింది. అన్నదమ్ములు ప్యాకేజ్ ఇస్తే మాట్లాడకుండా కూర్చుంటారా? చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి వెంకటేశ్వర స్వామి తగిన శాస్తి చేశాడు, మగవాళ్లేనా, ఇలాంటి చెత్త కామెంట్స్ అన్నీ. అంటే కూటమిలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు గతంలో తిరుమలలో జరిగిన సంఘటన పైన క్షమాపణ చెప్పారు. టీటీడీ చైర్మన్ని, ఈవోని కూడా క్షమాపణ చెప్పమని అడిగారు జరిగిన తప్పుకి. అప్పుడేమో ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలా కామెంట్ చేస్తామని మళ్ళీ ఈ పెద్ద మనుషులే మాట్లాడారు. గోవుల పైన రాజకీయం చేయటమే చాలా తప్పు. గోశాలలో ఆవులు గోవులు మరణించాయా లేదా, గోశాలలో ఏం జరిగింది ఏమిటి అనే విషయం పైన చైర్మను, ఈఓ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తూ ఉన్నారు. వాస్తవ అవాస్తవాలను వాళ్ళు వెల్లడి చేస్తూ ఉన్నారు. దానిపైన డిపార్ట్మెంటు డిపార్ట్మెంట్లో ఆ విభాగంలో ఏమేం జరిగింది ఏంటి అనేది నిజాలు నిర్ధారణ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కరుణాకర్ రెడ్డి గారు అక్కడేవో కొన్ని వందల సంఖ్యలో గోవులు చనిపోయినాయి అని చెప్పి ఆయన ఆరోపణలు చేస్తున్నారు. దీనిపైన నిజ నిర్ధారణ కోసం పవన్ కళ్యాణ్ గారు కూడా తిరుమల వెళుతున్నారు. అక్కడ జరిగింది ఏంటి, వాస్తవాలు ఏంటి అనేది తెలుసుకోవటం కోసం. సనాతన ధర్మం అని చెప్పి మాట్లాడతారు, ప్యాకేజ్ ఇస్తే మాట్లాడకుండా ఇంట్లో కూర్చుంటారు అని చెప్పి దారుణమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారు. ఈ రోజే ఒక మంత్రిగా చేసి, ఒక ఎమ్మెల్యేగా చేసి సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండి అసలు ఏం మాట్లాడుతుందో ఆమె, అలా మాట్లాడొచ్చా మాట్లాడకూడదని ఇంకితం కూడా లేకుండా మాట్లా దిగజారి మాట్లాడుతున్నటువంటి వైనం.
మరొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి కుమారుడు ఈ మధ్య కాలంలోనే ప్రమాదానికి గురయ్యారు. పవన్ కళ్యాణ్ గారికి కూడా వెంకటేశ్వర స్వామి శిక్ష విధించారు అనేటువంటి కామెంట్ చేయటం ఆ ఉద్దేశం ఏంటి? ఎంత దారుణమైనటువంటి కామెంట్ అండి. పసిపిల్లవాడు ఏదో ప్రమాదానికి గురై ఆ వెంకటేశ్వర స్వామి దయవలనే రక్షించబడ్డారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి శ్రీమతి అన్నా లెజ్నోవా గారు వచ్చి మొక్కులు తీర్చుకుని ఆమె వెళ్తే ఆమె వచ్చిన దానిపైన ఆమె మొక్కులు తీర్చుకున్న దానిపైన విమర్శలే. పైగా ఈరోజు ఎంత దిగజారిన విమర్శ అంటే అక్కడ ప్రమాదం జరగటానికి కూడా వెంకటేశ్వర స్వామి గారికి అపచారం చేశారు కాబట్టే ప్రమాదం జరిగింది అనేటువంటి మాటలు కామెంట్స్ చేయటం ఎంత నీచమైన కామెంట్స్ అండి. ఒక తల్లిగా ఆమె కూడా పిల్లలు ఉన్నారు కదా, ఒక తల్లిగా పిల్లలకు జరిగిన ప్రమాదం పైన ఇలాంటి కామెంట్స్ చేయొచ్చా చేయకూడదా అని ఇంకితం కూడా లేకుండా ఇలాంటి కామెంట్స్ ఎలా చేస్తారండి రోజా గారు? మీలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండటం, మీలాంటి వాళ్ళు ప్రజా జీవితంలో ఉండటం నిజంగా ఈ ప్రజలు చేసుకున్న దురదృష్టం. ఆ పిల్లవాడికు అంత పెద్ద ప్రమాదం జరిగి కూడా ప్ర అబ్బాయికి ఏ ఇబ్బంది లేకుండా, ఎలాంటి చిన్న గాయాలు కూడా లేకుండా బయటపడ్డారంటే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి సేవ, స్వామివారి పట్ల పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి భక్తి, ఆయన చేసినటువంటి మంచి పనులు, లేదా చిరంజీవి గారు చేసినటువంటి గొప్ప సేవా కార్యక్రమాలు. వాళ్ళు ఏంటంటే ఆంజనేయ స్వామి భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులు, మన సనాతన ధర్మాన్ని నమ్ముకునేటువంటి వ్యక్తులు. వాళ్ళు ధర్మం రక్షితి రక్షత అనేటువంటి మనుషులు, ధర్మం కోసం వాళ్ళు పోరాటం చేసేటువంటి వాళ్ళు, ధర్మం కోసం పాటుపడేటువంటి వ్యక్తులు. ఆ కుటుంబం వాళ్ళ పైన ఇంత నీచమైన విమర్శలు చేయటానికి నోరు ఎలా వస్తుంది? రాజకీయాల కోసం మరీ ఇంత దిగజారిన విమర్శలు చేయాలా? దీనికి కూడా కారణం ఏంటంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కొంత ఉదార స్వభావాన్ని చూపిస్తుంది, కొంత పోనీలే అన్న ధోరణి ఉన్నట్టుంది. లేకపోతే ఏంటంటే ఇలాంటి వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా తప్పులు చేశారు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి ఈ నాయకులు వీళ్ళపైన చర్యలు తీసుకుని ఉంటే ఇంతగా వాయిస్ పెట్టే పరిస్థితి ఉండేది కాదేమో. ఇంతగా నోటికొచ్చినట్టల్లా ప్రభుత్వంలో ఉన్నప్పుడు అలా అలాగే మాట్లాడారు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూడా హద్దు అదుపు లేకుండా నోటికి ఏదొస్తుంది మాట్లాడుతున్నారంటే కొంత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క అలసత్వంగా కూడా మనం భావించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.